నెల్లూరు నగరంలో స్థానిక కూరగాయల మార్కెట్ నందు తై అమావాస్య సందర్భంగా స్టాల్స్ కొనుగోలుదారులతో బిజీగా మారాయి. గుమ్మడికాయలు కేజీ ముప్పై రూపాయల నుండి అమ్మకపుదారులు అమ్మకాలు చేస్తున్నారు. ఈ క్రమంలో తై అమావాస్య రావటం వల్ల గిరాకీ బాగా పెరిగింది. సేల్స్ అనేవి జోరందుకున్నాయి. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది seven T V channel Nellore. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి.
అమావాస్య సందర్భంగా మీకు ఇక్కడ గుమ్మడికాయల సేల్స్ ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి? జనాలు ఎక్కువ మగ్గు చూపుతున్నారు ఈ మధ్యకాలం. సో దానిపై మీ స్పందన?
అమావాస్య నెలకు ఒకసారి వస్తుంది. అది ఏంటంటే ఇప్పుడు ఇది తై అమావాస్య ఒక రకంగా పర్వాలే, కిలో ముప్పై రూపాయలు అమ్ముతున్నాను.
కేజీ ముప్పై రూపాయలు. ఆహా, అంటే
ఆ కొనుగోలే కిలో ఇరవై రూపాయలు ఇక్కడ చేర.
అంటే ఇంతకుముందు మనకి అమావాస్య అప్పుడు ఈ మధ్యంగా ఈ విధంగా సేల్స్ అయ్యేది కాదు గుమ్మడికాయలు. ఇప్పుడు ఈ మధ్య కాలము ఎక్కువ సేల్స్ అవుతున్నాయి. దానికి కాల కారణం
డ్రై అమావాస్య కాబట్టి ఇది కొంచెం పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది. మామూలు అమావాస్య అంటే
తై అమావాస్య అంటే
అంటే తై మాసం కదా ఇది.
డ్రై అమావాస్య అంటే అది
ఆ
ఈరోజు అమావాస్య అంటే మంచి రోజు కాబట్టి అందరూ వస్తారు.
అంటే ఈ గుమ్మడికాయ ఆ
అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మొదటి అమావాస్య
ఓకే, ఈ గుమ్మడికాయలు ఇప్పుడు షాపులకైతే ఏమి వీటికైనా దృష్టి ఇస్తారా?
షాపులకు కానీ దిష్టి తీసుకునే దానికి, గృహప్రవేశాలకు కానీ, ఇప్పుడు మనిషికి బాగాలేదు బాగాలేకపోతే దిష్టి తీసుకుంటారు.
బాగాలేకపోయినా
ఓకే,
ఇంకేదైనా కానీ ఇప్పుడు కొత్తగా కారు కొనుక్కున్నారు, ఏదైనా కానీ దిష్టి
అంటే ఈ తై అమావాస్యలో ఈ దిష్టి తీయటం వల్ల దిష్టి పోతుందనే ఒకటి అవగాహన జనాల్లో ఉంది.
అవగాహన వల్లే కదా సార్.
ఓకే, నమ్మకం మీద ఈ కార్యక్రమం చేస్తున్నారు.
నమ్మకం
ఓకే, సేల్స్ విషయానికి వస్తే ఎలా ఉంది మీకు?
బాగుంది.
పర్వాలేదు.
ఇంత ముందు కంటే పర్లేదా, యావరేజ్గా ఉందా?
ఇది చెప్పలేము సార్, ఇది
అవును, మీకు స్టాల్స్ ఎక్కువైపోయినాయి, మీకు పోటీ ఎక్కువైంది,
పోటీ అంటే ఎక్కడ వ్యాపారం అక్కడే.
అంటే సెంటర్ వైజ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సెంటర్ వైజ్
ముందు ఎక్కడ లేవు కాబట్టి ఇక్కడికి వచ్చేవాళ్ళు.
ఆ,
ఇప్పుడు ఏంటంటే మాకు అలవాటుగా వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తారు.
ఓకే,
బయట ఎక్కడా లేకపోతే ఇక్కడికి వస్తారు.
ఇప్పుడు ఏ సెంటర్కి ఆ సెంటర్ అయినా దాని తగ్గట్టుగా మాకు జరుగుతుంది అక్కడ.
ఈ తై అమావాస్య అయిపోతే ఈ గుమ్మడికాయలని మిగిలితే ఒకవేళ ఏం చేస్తారన్నా మీరు?
నా మిగిలేదేం లేదు, మాకు షాప్ ఉంది, షాపులో పెడతాం.
షాప్లో పెట్టి సేల్ చేస్తారు, అంతేగాని రోడ్లో వదిలేయటం కానీ.
మాకు మా వ్యాపారం అదే కదా.
ఓకే,
ఎక్కడ వదిలేది వెళ్ళేదంటే ఒక రైతు ఒకడే, అది దసరా
ఆ రైతు
అంటే ఈ మధ్య వదిలేసి వెళ్ళిన వల్ల పారిశుద్ధ కార్మికులకి చాలా వరకు ఇబ్బంది కలిగింది.
ఒకటే, అది దసరా ఒకటే.
అంటే వదిలేయటం వల్ల చెత్త ఏర్పడిపోవడం అట్లా.
వదిలేసి వెళ్ళారంటే ఒక మాట, ఒక రైతు సొంతగా తెచ్చుకొని అమ్ముకున్న వరకు ఆయన సరుకు ఎంత వచ్చినా అమ్ముకున్నా చాలు, అయిపోయిందంటే వదిలేసి వెళ్ళిపోతాడు. వ్యాపారం చేసేవాళ్ళు మేము సరుకు కొనుక్కోవాలి, మిగిలింది జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాలి.
మీరు షాప్లో ఉండాలి కాబట్టి కంపల్సరీ షాప్ కార్డు పెట్టుకుంటారు. మీ పేరేనా?
పవన్ సార్ నాకు
పవన్. ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు?
గత ముప్పై ఐదేళ్ళ నుంచి.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.